రేవంత్ రెడ్డి, నీకు సిగ్గు శరం ఉంటే మాకు యూరియా కొరత లేకుండా చూడు. ఈ ప్రభుత్వం అంత వేస్ట్ ప్రభుత్వం ఇంకా ఎప్పుడు రాదు, రాబోదు అంటూ మండిపడ్డ రైతులు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం మడూరు ప్రాథమిక సహకార సంఘం వద్ద యూరియా కోసం రైతుల అవస్థలు. యూరియా తిప్పలతో మా రైతులు సస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే దొంగల రాజ్యం. 10 ఏళ్లలో లేని యూరియా కొరత ఇప్పుడు ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డి? మైనంపల్లి రోహిత్ వస్తే వాళ్ళ సంగతి చెప్తాం అంటున్న రైతులు.
నీకు సిగ్గు శరము, మాకు ఇయ్యల్ల బేస్తారము, మళ్ళా బేస్తారం వరకల్లా యూరియా అనేది కొరత ఏడా ఉండకుండా చూడు. ఉన్నది అనుకో, మళ్ళోసారి ఊరు రేవంత్ రెడ్డి గాని, ఎవ్వరు గాని, రోహిత్ గాని వచ్చిండు అనుకో, మేము నిలదీసి అడిగినాడు జవాబు చెప్పాలి. దయచేసి నాకు ఇదే చెప్తున్నా, అధికారులు ఎవ్వరైనా సరే, కాంగ్రెస్ నాయకులు ఎవ్వరైనా సరే రమ్మను, మాట్లాడమను. ప్రతి ఒక్క ఊళ్ళో తిరిగి మేము ఏడికైనా సిద్ధమే. ఈ యూరియా కొరత 12 ఏళ్ల కొలి ఎన్నడూ లేదు. ఇప్పుడు వచ్చింది ఆడోళ్లకు, మొగోళ్లకు, అందరికి, ప్రతి ఒక్కలకు. అందుకనే ఏమంటున్నామంటే, ఎకరున్నోడు ఎకర నాటేసుకుంటాడు, 2 ఎకరాలు రెండు, ఆ 2 ఎకరాల గిట్లా, ఎకర గిట్లా ఈ బాధ మాకు. ఆడోళ్ళని ఎత్తుకొచ్చుకోవాలి కలుపులలోకి వెళ్ళి 500 కైకిలు పెట్టుకొని పొట్ట గడిచే కైకిలు ఎత్తుకొచ్చుకొని లైన్లో కట్టిపెట్టుకున్నాం. ఇది బాధ మాది. రేవంత్ రెడ్డి గారు, దయచేసి చెప్తున్నా, నీకు దండం పెట్టి చెప్తున్నా. ఇప్పుడు ఎప్పుడు పెట్టలే, 12 ఏళ్ళ నాడు పెట్టినాం లైన్లు. కామారెడ్డి తెచ్చుకున్నాం, ఇడవడి తెచ్చుకున్నాం, అంతా తెచ్చుకున్నాం. ఇక మళ్ళా ఇప్పుడే ఈ ప్రభుత్వం అంతా వేస్ట్ ప్రభుత్వం, ఎప్పుడు కాదు, కాబోదు, అసలే జీవితంలో కాదు. చెప్పు, నీకు ఒకసారి చెప్పాలి, ఆ రాజకీయ నాయకులకు చెప్పాలి. కింద వచ్చి నా ప్రభుత్వం అని చెప్పమను, నేను మాట్లాడతా. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి ఇదే ప్రభుత్వం. ఇప్పుడే మళ్ళా యూరియా గురించి, మరి యూరియా గురించి ఇప్పుడే ఈ యుగం మేము సస్తున్నామే రైతులం. ఆరి వస్తుందో రాదో, సల్లన్నాయి, చల్లకపోతే రాదా? సావన్నా ఉరి పెట్టుకుంటే కావరపడి సచ్చిండు, ఆయనకి 5 లక్షల రాజ్యం ఇది. ఇష్టం ఉన్నట్టు మాట్లాడు. మరి ఇవ్వడం లేదు. దొంగల రాజ్యం ఇది. అస్సలు దొంగలు. కాంగ్రెస్ ప్రభుత్వమే దొంగల రాజ్యం.